దేవుడు నీతి గల మాట వాస్తవమే. ఆయన నీతి గలవాడు, ఆయన నమ్మదగిన వాడు. ఎవరి విషయంలో ఆయన నమ్మదగిన వాడు అంటే, ఎవరైతే ఆయన పట్ల భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుచుకుంటారో, ఆయన మాటకు లోబడతారో వారి పట్లే దేవుడు నీతి గల దేవుడు, నమ్మదగిన దేవుడు. మన ఇష్టానుసారం మనం నడుచుకుని, మన ఇష్టానుసారం మనం జీవిస్తూ దేవుడు నా పట్ల కార్యం జరిగించాలి, దేవుడు నా పట్ల నమ్మదగిన వాడిగా ఉండాలి, దేవుడు నా పట్ల నీతి గలవాడిగా ఉండాలంటే ఉండనే ఉండడు. దేవుడు ఎవరి పట్ల నీతి కలిగి ఉంటాడు అంటే దేవుడి మార్గంలో నడిచే వారి పట్లే ఆయన నీతి గలవాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో ఉన్న మనము, ప్రభు బిడ్డలమైన మనము, ప్రభు రక్తం చేత కడగబడి రక్షించబడి దేవుని బిడ్డలుగా తీర్చబడిన మనము దేవుని మార్గంలో నడుద్దాం. మన సొంత మార్గంలో కాదు, మన సొంత ఆలోచనలో కాదు, మన సొంత విధానంలో కాదు, దేవుని మార్గంలో మనం నడుద్దాము. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనను ఆశీర్వదిస్తాడు. యోసేపును ఆశీర్వదించిన దేవుడు మనను ఆశీర్వదిస్తాడు. దావీదును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. నీ సొంత మార్గంలో నువ్వు నడుచుకుంటూ, మన సొంత మార్గంలో మనం నడుచుకుంటూ దేవుని కార్యాల కోసము ఎదురు చూచినట్లయితే అంతకంటే వృధా ప్రయాస ఏమీ లేనే లేదు. దేవుడు నీ పట్ల కార్యం చేయాలని నువ్వు ఆశపడుతున్నట్లయితే, దేవుడు నీ పట్ల కృప చూపించాలని నువ్వు ఆశపడుతున్నట్లయితే నువ్వు దేవుని మార్గంలో నడు. దేవునికి స్తోత్రం. ఏంటి దేవుని మార్గం అంటే స్తుతియాగము చేయడము దేవుని మార్గం. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి చెప్పండి దేవుని మార్గము? స్తుతియాగము చేయడము దేవుని మార్గము. తెస్సలోనిక పత్రికలో ఉంది కదా, ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎడతెగక ప్రార్థన చేయండి. ప్రార్థనలో ఏం చేయండి? ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇది మీ విషయంలో ఎవరి చిత్తము? తండ్రి అయిన దేవుని చిత్తము. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.